అమ్మా అమ్మా, అయ్యో గోవిందన్నా, బతుకుతానో లేదో అనిపిస్తా ఉంది కదా గోవిందన్నా.
ఏమ్మా? ఓ ఏమైందక్క?
అయ్యో ఏమిట్రా పండుకో, రాయ బంగారు రాయ బంగారు బాగేపల్లి మీటింగ్ లో మాట్లాడరావు నన్ను పిలుస్తా ఉంటున్నా.
అబ్బా, బాగేపల్లె మీటింగ్ నువ్వేంటికమ్మా?
అయ్యో నేను కూడా నంబర్గా నిలబడాలనుకుంటాను.
నువ్వా?
వెంకట్రాయకు తీసే నేను నిలబడాలనుకుంటా పవానమ్మా.
అమ్మా, నీకెవరు ఓట్లేస్తారమ్మా?
పట్టు చీర కట్టుకుంటా అంటే మడతల్లో ఏడున్నో ఏడలేదో పాపిచ్చి.
యాడివే కట్టుకుంటా అంటే ఈ పట్టు చీర?
అయ్యో మా ఇల్లు లేదా?
ఎవరు?
అయ్యో నీకు తెలియదేమే.
నాకు తెలుదమ్మా.
అయ్యి దగ్గర బంధువులు ఉండారు, ఆ గంగులో పిండ్లు కట్టుకుంటా ఉంటే ఈడ
ఈడ అక్కడేమన్నా ఊర్లో రమణమ్మ ఇంట్లో కట్టుకుంటానావేమో అని.
లేదన్నా నా గంగులో పిండ్లు కట్టుకుంటా ఉంటే ఆ యొక్క ఊరికి పోయింటే నేను కట్టుకుంటా ఉంటే చీర మట్టలో ఏడున్నో ఏడలేదో పాపిష్టి చేయాలన్నా పటుక్కలు పుట్టింది ఆశమైపోయిందన్నా.
ఆహా, యాడ పుట్టిందో?
పొత్తు కడుక్కలు పుట్టిందన్నా.
అయ్యో, ఎవరు లేరే మా.
ఏమైపోతానో ఏమి లేదు కదా భాగ్యా.
అయ్యా, ఏ
కాదే బంగారు, ఏం తిరిగి వచ్చింది అట్లా వస్తుంది మగ్గర?
అయ్యమ్మా అయ్యమ్మా
కాదమ్మా బంగారు,
అమ్మా, ఎవరో మంత్రిస్తారేమో ఈ ఊర్లో, పిలుచమ్మా.
అయ్యమ్మా, కడుపులో తిప్పినట్లుంది పాప.
కాదే బంగారు.
కాళ్ళు చేతుల సెలవులు వస్తున్నాయి భాగ్య.
ఏమన్నా కలరించుకుంటా ఉండవా లేకుంటే ఏమన్నా?
లేదు భాగ్య, పవానంగా ఏమన్నా సచ్ కాలం నీలమైపోతానేమో అనిపిస్తాంది భాగ్య.
కాదే బంగారు, చచ్చిపోయిండే దాన్ని ఇంత మాటలు మాట్లాడతావా నువ్వు?
లేదమ్మా, ఏమైపోతానో ఏమి లేదో అనిపిస్తాంది భాగ్య.
ఆ అన్నీ ఇప్పుడు మాటలు మాట్లాడుతా ఉంటావమ్మా నువ్వన్నీ.
ఏమైపోతానో ఏమి లేదో, ఎట్లా బతకల్లా ఎట్లా లేదో.
పోయే నీ పాసుకులో రాగాలు కానీ తిస్తావు కదే.
అయ్యమ్మా
అయ్యి నీ మగమ్మ అని ఏమి నీకు వచ్చింది బంగారు? ఏమమ్మా ఏమమ్మా నీకు వచ్చింది ఆపత్తేమే?
దాన్ని హోల్డేపిస్తుంది
భాగ్య, ఎవరన్నా ఉండాలి మాటలు పిలుచుకురా పాప.
ఆ
మా ఊర్లో మంత్రమేమని పెడతారేమో.
మా ఊర్లోనా మంత్రించేవాళ్ళ? అయ్యా మా ఊర్లో ఎవరు ఉన్నారమ్మా? తప్పలేకుండా ఏ ఊర్లేరు మా ఊర్లో. కానీ
నాకు పక్క పోయి అంజనేప కన్నా పిలుచుకురా.
ఆ దండిగా ఉన్నారంటే పో, మా ఆయన చెప్తా ఉన్నాడు.
ఎవరికన్నా దండిగుండారంటే పో పాప, నీ వంశమార నీకు తెలియదు బాగా.
కాదా?
తప్పలేదు నాకు తెలిసిలేదే.
మా ఊర్లో దండిగా మంత్రిస్తారా?
ఆ చిన్నప్పయ్య ఎవరు? ఆయన పిలుచు.
అయ్యో చిన్నప్ప చేత కాదు పాప,
ఏమి
ఏమే
ఇప్పుడే కాలు వంగకుండా ఉంది పాప. అది చేత కాదు కానీ ఎవరికైనా మంచోళ్ళు పిలుచురా పాప.
చిన్నప్పయ్య ఎక్కడ? రాపా,
కాదా?
ఇప్పుడు చేయ బాగలేదు అయిపోకో, కాలు అట్లయిపోయింది.
రా, ఇక్కడ లోపల రా.
లేదంటే గాడి బంగ్లాకు పిలుచుకొస్తున్నా?
గంగులప్పుకా? అయ్యో గంగులప్పు ఇప్పుడే మా కాలు పట్టుకొని లేస్తాడు పాప.
ఇంకెవరు తప్పలేకుండా ఇంకెవరు పిలుచుకొస్తున్నా?
నా పని చేసింది నిజమేనా అని. పని చేత కాదు పాట చేత కాదు అయిపోక
లేదంటే నంబర్ ఎంత పిలుచుకొస్తున్నా?
ఎంత అయిపోక గమ్మునుండి పాప సాలు. కానీ ఆ కూర్చున్నట్టు ఎడం చేయి పెడతాడు పోయి కుడి చేయి పెట్టేది.
ఏమే తప్పలేదు, ఇంకెవరు కుర్చీ పెట్టేవాళ్ళు?
ఎవరికైనా మంచి పిలిచినా పాప.
కాదే బంగారు, సాయంకాలం బాగుంటివే.
భాగ్య, ఎవరికన్నా ఎగవ పక్క మా ఆయన మా బావుండాడు అంజినప్ప
ఎవరు మీ బావ? అంజనప్ప మీ బావేనేమి?
సత్య బావే.
కాదే
భలే మంత్రాలు వస్తాయి అంజినప్పకు మాత్రం. చూసేది మోటకానే ఉండేది, చాలా కడుపులో మంత్రాలు పెట్టుకో ఉంటాడు.
అంజన అంజనప్పన్నా
మొబ్బు ఏంటంటే అన్ని బయటికి తీస్తాడు.
మంత్రాలన్నీనా?
ఏంటి
ఆ మంత్రాలు తొమ్మిది గంటలు దాటిందంటే మంత్రాలన్నీ బయటికి పీక్కొస్తాడు.
బా ఏం ఏం గొప్పోడు పడిపో.
అయ్యా అయ్యా పట్లాల బావ ముసురుకుంటాడు.
మంచోడు పాప, ఏడన్నా ఉండాడు వాటి పిలుచుకురా భాగ్య.
కాదే గంగలో పిలుద్దునా లేకుంటే అంజనప్ప పిలుద్దునా? ఎవరు పిలుచుకొస్తా?
లేకపోతే వద్దు కానీ గంగాధుడు ఉన్నాడు మట్ట పిలుచుకురా పాప.
గంగాద్రికా?
ఆపైతే బాగా కడుపు వేసేట్టు పిసుకుతాడు పాప.
గంగాద్రి నీ మొఖం పోయినాను యారు చూసినా తప్పలేకుండా
పవానక్క. అయ్యో నేను ఇప్పుడు ఇరవై రోజుల లెక్క చూస్తాను భాగ్య.
గంగాద్రికా?
పవానంగా మంచోడు పాప.
కాదమ్మా బంగారు
గంగాద్రి మాత్రం మంచోడు పాప.
కాదు, నచ్చి నడు బజార్లో మా ఊర్లో ఇట్లా ఏడుతాండవే, నీకు వచ్చిండదు ఆపత్తేమి అంట.
అయ్యో తేలుగుట్టి చచ్చిపోతే అట్లు పాప, ఏమైపోతానో ఏమి లేదో పాప భాగ్య.
కాదే
రోజు మా వాళ్ళకి పిలుచుకొని కూలికి నాలుగు పోతా ఉంటే
నువ్వా? ఎవరు మీ వాళ్ళు?
మా వాళ్ళు వీళ్ళంతా సత్ సత్య తాడుగుట్లు అక్కగారే నాకు.
మీ వాళ్ళనేమి కానీ వాళ్ళంతా? అయ్యో సద్య తాడబుట్
ఈ కాలనీ అంటే నాకు పుట్టినీళ్ళు పాప. ఎప్పుడన్నా రాని ముద్దన్నం పెట్టి కీర్తి గావిస్తారు నాకు.
ఓన్లే
అట్లా పుణ్యాత్ములు వీళ్ళంతా కూడా
క్వార్టర్స్ వాళ్ళు అంటే నీకు అంత అభిమానం.
నాకు అభిమానం భాగ్య. మా గంగుల పళ్ళు అయితే యాల పాప అట్లుండవు, యాల పాప అట్లుండవు, మధ్యాహ్నం కడాల్లో అయితే నాకు పట్టుకొని ఏడుస్తా ఉంటాడు పాప.
ఎలా నువ్వు పోయినావనే
అయ్యో కాదు పాప, చీర జాకెట్ చేసి తీసుకురావాలనుకో అంటే
పుట్టినింటోళ్ళ ఆడబిడ్డ కానీ చీరా జాకెట్
ఆ చీర జాకెట్ తీసుకురావాలనుకోండి భాగ్య.
గాడిదే అయిపా
పవానంగా భాగ్య అనుకోని ఉండే ఏమో ఇట్లయిపోతే పరిస్థితి ఇట్లయిపోయింది, ఏమైపోతానో ఏం లేదు అనిపిస్తుంది భాగ్య.
పెడతా పెడతాలే, నువ్వేం పెడతాదు కానీ చీరికే కదా అంగలత్తాడు నువ్వు ఇస్తాడులే.
ఎవరికన్నా అట్లా పిలుచుకురాప భాగ్య పోయి మా ఆయన కొడుకున్నాడు, పిల్లలకన్నా పిలుచుకురాప భాగ్య.
మెన్న కొడుకు మే మేనల్లుడా?
సత్ అల్లుడు అల్లుడు ఉన్నాడు, మేనల్లుడు ఉన్నాడు భాగ్య.
నీ అల్లుడు ఉండాడా? అయ్యో నాకు తెలుసమ్మా నీకు అల్లుడు ఉండేది, ఎప్పుడు ఉండేది నేను వానికి.
అయ్యో తప్పుడు నా బట్టకి ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతాడు వడకలు నా బట్ట.
ఎక్కడ పోతాడు వాడు? పోయింటే ఊర్లో పోయింటాడు, లేకుంటే కాలనీలో క్వార్టర్స్లో పోయింటాడు, లేకుంటే ఇక్కడ బిల్లూరు కన్నా పోయింటాడు, లేకుంటే ఇట్లా పోయింటాడు.
లేదు పాప మంచి పిలుచుకుపోతా అంటాడు తిన్నమ్మ బిల్లూరికి.
మంచిదా?
పవానంగా అంగడికి పిలుచుకుపోతా ఉంటాడు పవానంగా.
మంచి. అయ్యో
ఒక నిమిషం కూడా ఏడు పెట్టాడు.
మంచి.
మంచి మాత్రం ఎప్పుడు అంగుల్లో పిలుచుకుపోయేది, కూర్చోబెట్టేదినా ఇవి బొండాలు ఇప్పించేది, బురుకులు ఇప్పించేది. అలా పట్టుకో అట్లా బాగా మరుక్కొని మరుక్కొని ఈ క్వార్టర్స్ ఉండమంటే ఉండడు తప్ప నా పట్టుకున్నా.
అవునులే. బాగా తినిండేవాడు ఎట్లుంటాడు క్వార్టర్స్ లో?
ఈ ఆడని ఉండవు అట్లా పిలిచి బాగా.
కాదే బంగారు, నువ్వు పిలిచేదానికి నేను పిలిచేదానికి భేదం ఉండేలేదేమే.
ఎక్కడ పోయినా ఎక్కలేదు వాని వంశపెట్లు ఆరిపోయిన వానికి అమ్మన్న ఇంటి ఇంట్లో బండి పెట్టింటే బాగుంటుంది బాక.
కాదే బజార్లో మేనల్లుడు అంటాండావు, అన్న కొడుకు అంటాండావు, తప్పడానికి ఉండా బజార్లో అట్లా తిడితే అవుతుందా అంట.
ఏడన్న ఉన్నాడు మట్ల పిలిచి బాక.
పిలిచే నువ్వు గట్టిగా పిలిచు, అద్దా నీ కంట వినే అయిపా వస్తాడు, పిలుచు.
అప్పయ్యా పిల్లాడా పిల్లాడా ఎక్కడ పోయినా పట్టుకున్నా అని వానికి అమ్మన్న ఇంటి బాగుండు వాని పామన్న కలిసిపోయి బాక్యా.
అయ్యో తప్పడంగా ఊరికే బజార్లో ఏడొస్తాడు.
మంటే ఆరిపాలని కొన్ని ఎట్లా చేసేవా నా పట్టుకు కనపడేటి ఏమన్నా పరగ్గరికి తీసుకుని మూడేట్లు వేస్తామనిపిస్తుంది అట్లే.
అయ్యా అయ్యా ఎంత పవర్ఫుల్
పిల్లడా వస్తాను లేని ఉండే చచ్చిపోతాండి. ఏమి నీకు వచ్చింది రాకమా, ఏమి నీకు వచ్చింది మక్క రాని. అబ్బయ్యా నేను పట్టుకుంటా ఏం లేని ఉండి ఇట్లా పడిపోతుంది నాకు పట్టుకుని దొబ్బుకుంటా అంటే అసలు నీకు కష్టం లోటు లాగా ఏంటికి నాకు పట్టుకుని దొబ్బుకుంటా అండి లేని ఉండా అని.
తోడిచ్చి గమ్మనయ్యా.
పైకి లేని ఉండే పైకి లేయ్యా చలి పెట్టినట్లు నువ్వు ఇటుగా చదువుతాంది నాకు కరెంట్ పాస్ అయి ఉంటే మళ్ళీ నువ్వు తట్టుకోలేవు. లేని నాకు పట్టుకుని తట్టుకుంటా ఏమి నీకు వచ్చింది రాకమా. అబ్బయ్యా తేలు పుట్టింది రా స్వామి. తేలు ఇంటి పొద్దులు అది ఆడున్నప్పుడు తేలు యాటికి వాళ్ళు కట్టుకుంటా అంటే లేంజ ఉండా. నేను ఎంగటాయిపమ్మాయిని ఎంగటాయిపన్న ఆయన ఇద్దరమో పట్టు చీర కట్టుకుంటా అంటే పయ్య గంగుల పింట్లో మొత్తలో ఏడున్నో లేదు పాపిష్టి తేలప్పయ్యా పట్టు ముక్కలు పుట్టింది స్వామి. చీరలోనే ఉండి నాశనం అయిపోయింది. పాతి పెట్లు పెట్టింటే ఆ చీర ఏడు పుట్టిందో ఏడు అప్పయ్యా ఏడు పుట్టింది సిపి లేని ఉండా. నేను నా ఈరప్పు ఇద్దరు జంగి చెట్టు సిపి ఆడు పుట్టిందా. అయ్యో నీ వంశ మారి పానాన్ని ఎట్ల బగ్గింతో చేసేది నేను?
ఏమే ఏ తప్పడని బిడ్డ ఏమే?
కాలు మీద కాబట్టి చూపిస్తున్నా, చేతి మీద కాబట్టి చూపిస్తున్నా భాగ్య.
కాదే బంగారు, కాళ్ళ మీద కాదు, చేతి మీద కాదు, కడుపు మీద కాదు, మోకాళ్ళ మీద కాదు, ఇంకేడ కడిచిందే తేలు నీకే?
పొత్తు కడుపు కింద నాలుగేళ్ళు దిగువ కుట్టింది భాగ్య.
తప్పడని అడ్డబా నాకు
పొత్తు కడుపు కింద కుట్టిందమ్మా. ఎట్ల పాప వాడు చూపించి తన పట్టుకొని
ఏడన్నట్టు చూపి నెల్లూరికి చూస్తాడంట.
యాడ పుట్టింది చూపి నీ అమ్మ బిడ్డ చూపి ఆడ పుట్టిందా? పొత్తు కడుపు కింద కుట్టిందని నీ వంశమానం తప్పడం అప్పుడు నా పట్టుకున్నా. అయ్యి వాడిని అమ్మనే జంగా దాని గుట్టెకి జాగాలే లేకపోయినా అని పొయ్యా మా బాగా వీడ్చుకొని అత్త ఉందని చిన్నప్పుకో పోయి పెట్టుకురా పదా, లేకపోతే నానే నప్పుకొని పెట్టుకొని అత్తకుండా బండన్ని కట్టుకొని పోయి పాట పాలనుకని వేసుకొని పోతాను.
అయ్యో నీ వంశం మారిపోనానే, బండ్లో వేసుకొని పోతే నేను బతుకుతాను ఎవరు? నీ వంశం మారయ్యా ఆమ్లేసి గిమ్లేసి పిలుతారా? నీ వంశం మార్పించుకున్నట్లా ముట్టుగాసులో ఉండి ఆమ్లేసి ఇప్పుడు ఏంటుకుంది ఆమ్లేట్ ఇప్పుడు ఆమ్లేట్ ఇప్పుడు వచ్చిందేమే, ఎప్పుడంటే అప్పుడు. నారాయణప్ప బండిలో కట్టుకొని వేసుకొని పోయి పాటపాలెంలో చూపించుకొని వస్తాం కానీ నువ్వు పోయి ఎగవీటిలో వండుకోప, ఎవరికైనా మంచిని పిలుచుకొని వస్తా పోయ్యా. ఎవరు పిలుచుకొని వస్తాం పోయా? బాగుండేవని పిలుచుకురాపోరా, నీ కాళ్ళు పట్టుకుంటాను స్వామి, మంచి డాక్టర్ పిలుచుకురాపోరా. మంచిని పిలుచుకట్టలేని ఏం పునుకునేదంగా చచ్చిపోతుంది విద్య. నువ్వు పోయ్యా ఎగవీటిలో వండుకోప, తడికేసుకొని కట్టి పెట్టుకొని వండుకో, సర్ది కర్జీ ఉండవు బట్టలము. చేతులు గీతలు ఎవరైనా పెట్టారు? నారాయణప్ప చేతులు గీతలు పెట్టాలి ఎడన్నా. ఎవరికి పెట్టాను కనుకోరా, నీ కాళ్ళు పట్టుకుంటా పోసామే, బిర్యానీ పోయి మంచిగా పిలుచుకురాపోరా. అట్లా మా తల్లి కూడా తీసుకురామంట. మా తల్లి తీసుకొని బుల్లికాసులు పెట్టుకొని పొట్టాం కనుకో, నువ్వు పోయి ఎగవింట్లో వండుకోపా. పాడువా నేను ఉండపా భాగ్య, ఎత్తి లేని వంటకి ఎగలాడేది భాగ్య.
ఏమే ఏమే
నీ మొన్నంటే చికెన్ నీ జ్వరం వచ్చిందంటే పై మీద బట్టలు కూడా అమ్మేస్తే
నీ పై మీద ఉండే బట్ల, నీ పై మీద బట్టలు ఎవరు తీసుకుంటారు స్వామి?
పవానంగా భాగ్య. బెంగళూరు వెళ్ళొచ్చింది భాగ్య.
కాదని ముద్రేష్టమోడా, ఇప్పుడు టెంకాయల పంట పోసుకుంటే మళ్ళా టెంకాయల పంట వరకు నీళ్ళు పోసుకో నువ్వు. అట్లా బట్టలు నీ ఎవరు తీసుకుంటారు?
అయ్యో మున్నూట మూడు వేల మున్నూట ముప్పై రెండు రూపాయలకు అమ్మేసి భాగ్య.
ఓరి నీ మగం పోయినాను వాడెట్లా వాడు
అందుకే పుట్టుకొని బట్ట ఒకటే పెట్టుకోండి, బట్టలు కంప్లీట్కి లేవు.
అక్కడ బా.
ఎట్లా చేసేది భాగ్య? ఇప్పుడు మళ్ళీ చిక్కు మళ్ళీ తేలుగుట్టిందంటే నేను యాటికి పోయి దుడ్లుకోండి ఇప్పుడు.
కాదురా, ఆయన అత్త అంట, నువ్వు అల్లుడు అంట. అత్త కాపొత్తు వస్తే అల్లుడు చూడాల, అల్లుడు కాపొత్తు వస్తే అత్త చూడాల, ఇద్దరు సర్దుకోవాల. నీ మొగాలు పోయినా అని పా.
భాగ్య ఒక ఐదు నూరులు ఉంటే పాప మళ్ళా కాచితే మా ఇంటికి చూపించి కట్టుకుని మళ్ళీ ఇస్తాను అప్పు.
ఐదు నూర్లా ఐదు నూర్లా? అయ్యో తప్పకుండా బట్ట ఊరుకో, నేను కూలికి నాలుగు బాగా ఇంట్లోనే ఉంటా. మా యజమాని నాకు పది పైసలు ఇది కదా ఊరుకో.
లేకపోతే తాలిపోతాను లేదా?
తాలిబట్ట తాలిబట్ట ఎవరైనా తప్పకుండా బట్ట తాలిబట్ట ఇస్తాడే మేము మంగళమా?
ఈ పాప ఏం పర్వాలేదు, కుదురు చేసి మళ్ళా కాచి ఇడిపించకచ్చింది సొమ్ము నువ్వు బాధ్యతగానే
అయ్యా అయ్యా ఊరుకోరా తప్పకుండా బట్ట ఊరుకో, నా మొగుడు ఊరికే ఉంటాడేమే.
ఏం పర్వాలేదులే భాగ్య, ఇస్తాలే పాప, నువ్వేం భయపడద్దు.
అయ్యా నేనప్ప, అయ్యో నా పసుపు కుంకుమ నేనేనప్ప.
లేకపోతే ఎవరన్నా దుడ్లు కానీ ఇడిపించకరా పట్ల పొగిడించుకొని అన్నా మళ్ళా పోయి ఇంగ్లీష్ నేర్పించకచ్చుకు మళ్ళీ వాళ్ళ దుడ్లు వాళ్ళకి ఇస్తారు బాబు.
ఎవరైనా పొగడిస్తారు కానీ మా ఊర్లో ఇస్తారు కానీ మీ అత్తకి హాస్పిటల్కి అయ్యేది అట్లా పిలుచుకొని రాపో.
సరే సరేలే పాటాండాలే
పో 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 పో.
పాట. మందులు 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 ఒడిసి గట్టకు మందు, వాయునొప్పుల మందు, సైతానికి మందు, పైతానికి మందు, పరిచానికి మందు, ఎత్త ఎత్త నా మందు, ఏడికి రానా మందు, ఎగిరి సత్య నా మందు, మందులన్నా మందులు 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 మందులు.
ఓ మంగళాయపనే నా కొడుకలే వంశమారా చంపేస్త కదా నీ వంశమే చేస్తానని. ఏమి నీకు వచ్చింది మగ్గ అట్లా అట్లా పెడతాను ఎక్కడ నా కొడక నువ్వా వచ్చి దూరి కాళ్ళు పట్టుకుంటాడు. నేను బాగా స్నానం చేసుకొని విభూతి రేఖలు పెట్టుకొని వట్టం సంచి భుజాలు వేసుకొని రోడ్డింటి పోతా ఉంటే దూరి కాళ్ళు వచ్చి మంగళాయప్ప మంగళాయప్ప అంటావా నా కొడక నువ్వు? మంగళాయప్ప కాట పన్నెండు మందులే పోయినండి. ఎక్కడ కొడక మంగళాయప్ప నుండి తెల్లేదు, మందులే పన్నెండు తెల్లే నా కొడక నువ్వు. ఏం నీకు వచ్చింది జ్వరమా, చలే, టైఫాయిడా, మలేరియానా? నీకు రానిలే, కాలి చేతులు పట్టుకుపోయి నీ అమ్మ నా కొడక. నాకు కాదప్ప. ఇంకెవరికా కడుపు నొప్పి ఉందేమే? కాలి చేతుల నొప్పులు వలగున్నాయేమిరా? నీ వంశమే క్లారిపోయిన నాకు కాదురా. ఇంట్లో పేషెంట్. ఇంట్లో పేషెంట్. నాకు చూడు సరిగ్గా పడి గట్టిగా మాట్లాడు. ఇంట్లో పేషెంట్ నీ వంశీ మారా. ఓ ఇంట్లో పేషెంట్ ఆడ మంచి మగ మంచా లేడీస్ ఏందా? లేడీస్ లేడీస్. ఓ లేడీసా? భాగ్య చూడు, లేడీస్ అనేది నవ్వుతా నా కొడుకు.
ఏం లే లే డాక్టర్ చూస్తాను, నీ ఊరికరు నీ వంశవారం మీ అత్త చూసేంత వరకు ఊరికేం లేవేమే.
ఆయన అమ్మ డాక్టర్ నా కొడుకు ఇట్లుంటాడే చూడు, ఎట్లుండాడు చూడు, యాడో తప్పించుకొని వచ్చినట్లున్నాడు.
ఏమే
పిచ్చుకు పిచ్చుక పిచ్చారి పట్ల తెప్పించుకొని వచ్చినట్లున్నాడు నా కొడుకు.
కా ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి వచ్చినాడు ఆయన.
ఏడబడి నా ఎల్లేదు స్వామి వాసన అత్త నీ వంశీ మారా.
కాదురా, నీ పాసుల మెత్త బాగుండే చూడాలా, నువ్వు డాక్టర్ కల్లా చూడాలా?
ఏ పద, నాకు టైం లేదు మళ్ళా. నాకు ఆపరేషన్ కేసు ఉంది, చింతామణిలో రెండు ఉన్నాయి, ఆ చిలకట్లో ఒకటి ఉంది, ఆ బరాపురంలో మూడు ఉన్నాయి. పద పద, నాకు టైం లేదు, పదరా. పదాం రాప్ప. యాడో సిక్కులేక సిక్కులేక నేనే చిక్కినట్లుండా నా కొడుకు. పేషెంట్ ఏమైతుంది నీకు? ఆ మాట అంటే నాకు బాధ అవుతుందప్ప. ఏమే? మా అమ్మ మా నాయన ఎవరు లేరు, మా అమ్మ మా అప్ప ఎవరు లేరు. చిన్న బిడ్డ పుట్టాక బాగా సాకింది లేచిబుడ్డ. అత్తమ్మైనా అమ్మే నాకు, చిన్నమ్మైనా అమ్మే నాకు, పెద్దమ్మైనా అమ్మే నాకు, పెండ్లమ్మైనా అమ్మే, స్వతంత్రాలైనా అమ్మే. నీ ఆకు నా కొడుకు నువ్వు డబుల్ మీనింగ్ మాట్లాడతావు నా కొడుకు. ఏ సరిపెత్త నా కొడుకు నీకు. భాగ్య ఏం కోపం పట్టింది నా కొడుకు ఇంకేమి?
ఏం లే కాదు, కొంచెం చూసేంత వరకు నువ్వు ఊరికే తెచ్చిండలే, ఆయప్ప ఊరికే తెచ్చిండలే.
నాకు పద్దెనిమిది ఏళ్ళు అయిపోయి పెళ్ళాం చచ్చిపోయా. ఆ పొద్దు దగ్గర నేను లేడీస్ డాక్టర్కి మారిపోయిందా. బా పెళ్ళాం చచ్చిపోయిన వాళ్ళంతా లేడీస్ డాక్టర్గా మారిపోతాడని చూడు బాకి, నా కొడుకు ఏం మాటలు మాట్లాడతాడు.
అయితే ఏం కానీ నువ్వు ఊరుకో ఏం గలాడు చేస్తావు నువ్వు కానీ?
బా. ఇంజక్షన్లు బుల్కోస్టులన్నీ ఎక్కించుకొని స్వామి కొండ కళ్ళు వెళ్ళిపోతాను నేను దుడ్లు లేకుండా నా కొడుకు చచ్చిపోయాను నా కొడుకు ఎట్లా.
మెత్తమ్మకే
ఏ ఏం దొరుకుతుంది వదులుతా ఉండేది నువ్వా? ఈ చెవులీన పడవంటే ఏందో కూర్తాడు. పదపదా పదరా, నాకు టైం లేదు పద కవి కది కవిలే
పట్టుకో.
పద పద పదరా. ఇంట్లోకి వచ్చేస్తాను నేను ఎట్లా? నాకేం పర్వాలేదులే, నేను దూరేసేదా. దూరించుకునే వాళ్ళు ఉండాలి కదా. ఇప్పుడే ఇప్పుడే పెండం లేదంటాను, అట్లే ఇంట్లో కట్టాను మేము తీసుకున్నాము మేము ఇంట్లోకి ఏమన్నా. నాకేం పర్వాలేదు, నేను నాకేం దూరించుకునే పని లేదు కానీ పదా పదా. దా కుర్చీలు అన్నీ ఇరిగిపోయింది అయ్యా. దా సంచి పట్టు మీద కూర్చోమా, ఎట్టకి లేపుతా నేను. లోపలి గీపులు వచ్చావు నువ్వు. లేదు కానీ లేపు, నాకు టైం లేదు, లేపరా. నాకు ఆమ్లేస్ వస్తుందో ఏమో.
ఓలోడు ఏడో ఉన్నాడు.
లేపినా లేపుతాండ ఉండ్రి ఏమో బిడ్డ చచ్చిపోతా నా కొడుకు.
లేపుతాడు ఓబులోడు లేపుతాడులే.
అయ్యా ఏమే
ఈయన
లేమంటే ఏం దీనికి వచ్చిందే మగ్గరా అని బైకా ఏమి ఇట్లా పడిపోయింది గోబులేం ఉండా అని.
ఏం లే కాదు, పగలంతా తేల గడిచిందని మెత్త పాపము ఏడుతా ఉండే బజార్ బజార్ పట్టుకొని పొరలాడి పొరలాడి ఏడుతా ఉండే సుత్తిలో పడిపోయింది.
చూడు భాగ్య, బజార్లో ఎట్లా పండుకొని చూడు మాక ఎట్లా పండుకొని చూడు మా కాళ్ళకి ఏమన్నా బట్టలు ఉన్నాయో చూడు గోపులంజి ఉండక.
కాదు
నారాయణ చెట్టు దింగి చూసుకొని ఉండాడు చూడు గోపులంజి ఉండకాలి.
బట్ట ఊరుకా
ఊరికంటే గూగు సాలకైనా అయిపోయి చెట్లు రెండు కాళ్ళు చూసుకొని ఉన్నాడు, మళ్ళీ మాట్లాడుతుంది ఇట్లా.
బజార్లో పట్టుకుంటే ఎవరైనా చూస్తారు తప్పన్నా బట్ట.
చూడు మా కాళ్ళు దక్క బట్టలు ఉన్నాయి గోపులంజి ఉండకు చూడు.
కాదు తేల
నారాయణ లంజి ఉండి ఇట్లా పండుకుంటుండే
తేల గడిచి అంటే ఇంకెట్లా వండుకోండి ఊరుకో.
దాన్ని అమ్మ బిడ్డ దాన్ని ఊరుకో.
ఒరేయ్ పొర్లి పొర్లి ఏడుస్తాంది పాపం ఆయమ్మ.
మానవీనం ఏమి లేదు లంజి వండుకో.
మొదలు లేపుతాడో బండిలో పోతాడు ఎందుకు వాడు
అయ్యా ఏమే లేవంటే ఏం నోరు తెరుచుకొని పండుకోండి లంజి
లేదు నీ
నాడ పోతాడో
అని. ఏం భాగ్యం నోరు తెరుచుకొని పండుకోండి.
ఎందుకు నాడ పోతా.
లే మెత్తకేందో నొప్పి అవుతానంటే పాపం ఆమెకు తేల గడిచి ఇసుము తలకెత్తుతున్నట్టు బిరిపి లేపలే.
ఎవరో ముద్దులాడుకొని పోయినట్టుండేది చెంపకంటే తేమైంది భాగ్య.
ఎవరు రాలేదప్ప మా బజార్ కల్లా వచ్చిందే
లేదు గంగాధర్ ఏమన్నా వచ్చింటాడా?
గంగాద్రి.
రవాణా అయిపోయి వచ్చింది ముద్దులాడుకొని పోయింది చెంపకంటే తేమైంది భాగ్య.
సాయంకాలం చూస్తాను అయిపోయినేమో.
అయిపోయి అయిపోయి ఉంటా లేకపోతే నారాయణ కంట్లో ఇసుకు పడింది అంట అండి. పాలు గిల్లి పిండుకొని పోయినా ఏమన్నా నాశనం లేదు.
పాప ఊరుకా
ఏ లేపుతా లేదు ఇవా సుమ్మునే నేను కట్టాను మగనే. అప్ప నా కొడుకు కనిడి కనిడి కూడా వస్తాయి నా కొడుకు ఇంకేమి లేబరా నా టైంలో లేకపోయినా లేపుతానే ఉండి నీ వంశమారా నా కొడుకు తట్టుకోలేకుండా ఇప్పుడు ఇలా చూడు పైకి లేదు.
నడుంది సార్.
అయ్యా లేవంటే ఏమే అయ్యా ఎక్కడప్పుడు నువ్వు సుమ్మనే నేను కట్టిన మగనే ఏడో కనిడి ముక్కలేమో నాలుగు నేర్చుకున్న సంపేస్తాను ఎట్లే. ఎక్కడ కొడుకో పోయ్యా నేను చూస్తాను ఉండ పోయి ఆప కూర్చోము నేను చూస్తా. చూడు స్వామి, మేము బీదోళ్ళమప్ప, మా దగ్గర దుడ్లు గీట్లు లేదప్ప. ఏ బా భారీ మనిషి. అబ్బా ఏమి నా కొడుకు అట్లా పడిపోయా, ఏమి నా కొడుకు ఇట్లా పడిపోయా. ఓ డాక్టర్, బా నా కొడుకు ఇట్లు పడిపోయా, లంజి బండి అట్లా పడిపోయా. భాగ్య, ఎవరికన్నా అట్లా చెప్పేసేస్తావా?
ఏం లే ఏమని
గుంత తీసేకి ఇద్దరికి
లే లే లే
నాకు రెండు పొలారాలు తీసుకొని ఒక రెండు టెంకాయలు తీసుకొని రాప రెండు పనులు తీసుకొని ఇద్దరికి బుడిచి పెట్టేసేస్తాం అక్కడ.
ఎలా లే మెత్త తేల కరిచింది వానికేమో ఏమో సుత్తి ఉంది, అయ్యా సుత్తి ఉంది. ఇప్పుడు డాక్టర్కి వయసు అయిపోయింది కదా.
ఓ స్వామి డాక్టరా, కళ్ళు మూసుకొనే ఉన్నాడు భాగ్య.
లే లే లే
కడుపు తినేట్లుంది నా కొడుకు, కడుపు నిండా మేము భోజనం చేసిండాడు నా కొడుకు. ఓట్లో భోజనం తెచ్చింది, ఓట్లో భోజనం తినే నా కొడుకు ఇట్లయిపోయింది. అది
ఇంట్లో పది తింటే ఇట్లు కాడు.
ఇంట్లో భోజనం తిని ఇట్లా కాదు నా కొడుకు, ఓట్లో భోజనమే తిన్నాడు నా కొడుకు. చూడు కడుపు ఎంతలా వచ్చింది, ఈయన వంశీ మారిపోనాను మూడు నెలలు యాభై మంది చిన్నట్లున్నాడు నా కొడుకు.
లే లే
ఓ డాక్టరా స్వామి, ఏమి నా కొడుకు ఇట్లా పడిపోయా? ఓ డాక్టరా, మరి నీ వంశీ మారా కరోనా గిరోనా ఏమంటుంటారు నా కొడుకు, నువ్వు అట్లా పడిపోతువే నా కొడుకు నువ్వా? నాకు నాకు అప్పుడు అప్పుడు తగ్గుచ్చిందంటే తట్టుకునే కాయలే, తగ్గొచ్చినట్టు చేపట్టుకునే కావు రాగమా. నాకు నాకు తెలిసిన నీకు తగ్గుండేదే పుట్టుడా నువ్వు పడిపోటివి, నేనేం చేస్తాను రాయి ఉండేవి నాటికి పక్కకి తీసేసిందా, తగ్గుతుంది నేను తలకాయకి. మళ్ళీ ఏందో నాకు దండిస్తానువే బెత్తకో పోయి ఆ పక్క కూర్చోపోయి నేను చూస్తా పో గురినా. యాక నా కొడుకు నువ్వు చేతలంతా సెలవులు వచ్చేసిండాయా. సాయంత్రం కాదు బోకలు గడికింది లంజి ఉండా. కండ్లంటే మబ్బులే చేసినాయ్యా, కండ్లంతా మబ్బులు వచ్చేసిండే కదరా. లంజి ఉండి ఎక్కడెక్కడ చేతులు పెట్టా నాకు మారిపోయానని ఎక్కడెక్కడ చేతులు పెట్టేది నువ్వు? ఏ శతస్కోప గాడీలో మర్చిపోయి వస్తే మెత్త గుండె ఆడుతుందలే చూస్తులే. భాగ్య సరే డాక్టర్ నా కొడుకు అయితే శతస్కోప్ మళ్ళీ వేసుకుని వస్తాడా, గాడీలు పెట్టొస్తాడా?
ఏం లే ఏడా అప్పుడు మీద నువ్వు పిలుస్తా అంటావు, ఆడ గాడిలో పెట్టించినాడు.
బా యాడ పెట్టి వచ్చినావు స్వామి గాడి? ఓ ఇక్కడ పాతపాలెం రోడ్డు కల్లా విడిచిపెట్టి వచ్చిండా. ఊర్లోకి అక్కొచ్చింటేమే అది ఎవరు చూసేది కాదులే, అది పెట్రోల్ పోసేది కాదు, డీజిల్ పోసేది కాదు, ఇంకేంటే నీళ్ళు పోసేదా కాదులే, గడ్డి పోసేది అదే. బా ఏం పవర్ పెట్టుకున్నాడు నా కొడుకు.
గడ్డి వేసేది ఏం చెప్పాలి?
గడ్డి మేసేదంటే గ్యాదే ఉంటుంది బయట. ఈ నా కొడుకు భలే డౌట్.
అదే అదే పో.
నా కొడుకు చేనులో గిన్నె పడి చెప్పులు గిప్పులు తీసుకొని వేసాను మళ్ళా కొడుకు. నువ్వు పోయా మెత్తకం సైతం చేలో గుట్టేది బతికే చాలా కష్టం ఉంది. పోయి బిర్యానీ మూడు నిమ్మకాయలు తీసిన మెత్తక మంత్రి చేస్తా. యాటికి పోయి నిమ్మకాయలక పోయా వాటికి పాతపాలు అనుకో బిల్లూరుకు పోయిరాపు బిర్యానా. నేను బిల్లూరికి పాతపాలనుకు పోయి నిమ్మకాయలకు పోతే నువ్వు వీడు మా ఇంటి దగ్గర ఉండేదేమే. నేను వానప్ప నా పానం పోయినాక నేను పోయా నా కొడుకు కాదు. దా రెండు టమాటకాయలు తీసుకొని అట్ట మంచి తీస్తా. ఓర్నా ఎలా లేకపోతే సాంబ్రాన్ని నేను ఎత్తకరాపులు అంగనే పోయి మా అత్త మంత్రి చేస్తా బిర్యానా. సాంబ్రాన్ని లేదు కానీ సాంబ్రాన్ని కడ్డీలు రెండు తీసుకొని వస్తా ఉండు, పొగ అది కూడా పగ్గొచ్చింది. కానీ భాగ్య ఎక్కడో పంపించాలని మా ఇంటికి ఏమో చేయాలనుకుంటాను నా కొడుకు.
ఏం హే
దూరంగా పోప్పా పర్వాలేదు కానీ
నా పుట్టుకాసి వాడిని నేను మా ఇంటికి విడిచిపెట్టే.
ఏం అనుమానం నీకు?
ఏ అవే ఆ ఆ గుట్టకల మీరు యాభై వేరుకల బిర్యానీ పోయి మెత్తకో. యా గుట్టకలు పోయి పో అక్కడ దూరంగా పో. గుట్టకల్ల పోయి యాభాక పో. ఎప్ప మూడు నెలలు యాభై మంది చేసింటాడు మా ఎత్తకు. నేను మాత్రం మానప్ప నా పానం వాణి కాక దా ఇంటికి పోయి కాంగ్రెస్ ఆ కన్నా విక్కొని వస్తా నేను ఇంటికి పార్టీ బా ఏమారుకున్నాడు నా కొడుకుడు. భయా తెల్లపిండి నల్లపిండి మూడు రకాల పిండి తెచ్చి పోయేలా ముగ్గు పోయింది ఇక్కడ. నాలుగు పక్కల నాలుగు తాంబూలాలు పెట్టాలి, మధ్యలో ఒక తాంబూలం పెట్టాల. తాంబూలం అయితే పెడతాంలే స్వామి. నాలుగు పక్కల నాలుగు నూరులు పెట్టి మధ్యలో ఐదు రూపాయలు కాగితం పెట్టాల. దుడ్లు ఇద్దంటే ఇప్పుడు బీబిటి బస్సులో రెండు కేజీలు నల్లపొడి పెట్ట ఒకటి, ఒక జత చెప్పులు, గొడుగు, నిక్కర బట్ట, రడి వెంట నిక్కర ఒకటి.
బాబా నిక్కరేం చెప్ప
బా భాగ్య భాగ్య ఈ నా కొడుకు నిక్కరు కూడా బతికినట్టు లేదు నా కొడుకేమో.
ఏం లే ఎట్లా
బా ఏడో పార్టీ పెట్టుకున్నట్లున్నా నా కొడుకు, నేనే చిక్కిండే నా కొడుకు. పో స్వామి డాక్టర్ అవన్నీ షాట్ కాదు కానీ ఇచ్చాక మా ఇంటికే పిలుచుకొని వెళ్ళిపోయి నీ వెనకింటి పోతే పోయి నన్ను లంజి పోతే నా పుట్టుకొచ్చి బయట పోతే. లే రూమ్లో పట్టుకొచ్చి పొద్దురుటి బులుకొచ్చి బాగుండవు పట్టుకో. అంత బరువు ఉంది నీ వంశీ మారా బిర్యానీ పట్టరు ఇంగ్లీష్ పోయేది నీ వంశీ మారా. లే చచ్చిపోతే గోమినా కొడక ఇవన్నమ్మ ఎప్పుడు తీస్తాడు నా కొడుకు అని. అయ్యమ్మ నా కొడుకు వాకలేసుకుంటాను చూడు బాక.
పేపర్ పేపర్ ఏ చూస్తాను.
ఏ తీస్తావా లేదు వాకలే. అయ్యో అమ్మ గూటాలు పెరికేత్తట్లే. అయ్యా మేడబట్టి హోటల్ చేసేసింది నా కొడుకు. అయ్యా ఓ నీకు ఈ వంశమట్టి ఆరిపోయినా నా పట్టుకున్నా. ఎవరు నీకు వచ్చిన మక్కరా? ఎవరు డాక్టర్ ఏమో భాగ్య మందంతా ఇడుతా ఉంటే మందంతా ఇడిచింటే పోలా ప్రసాదం కాకుండా పోయినప్పుడు ఈ వంశం మార్పించుకుంటా తప్పుడు నా పట్టుకున్నా.
అవునులే అమ్మా.
నేను చెవుండా ఆ నా కొడుకు అట్లా ఇంగ్లీష్ నేను చూడలేదు అనుకుంటావేమే? అట్లా ఇంగ్లీష్ నేను నా దగ్గర లేకపోయినా నారాయణ దగ్గర లేకుండా పోయినా లేచికుండా పద. ఇంకా తేలుగుట్టిందేమనుకుంటే నీ అమ్మ పనికి నేను పద. ఇంత మాత్రమే ఇంటే సీమాలకేసి ఇది ఏపిస్తా అంటే శవం ఏపిస్తా అంటే లేకుండా పద.
అవునా?
నా పట్ట పదవరా. యాటికి పోయినా అడ్డమే భాగ్య. ఏమన్నా ఇంజక్షన్ గింజక్షన్ ఇరిగిపోయింది ఇంట్లో పోయి చూసుకుంటా.
పోమ్మని వంశమారా.
ఇంజక్షన్ కానీ ఇరిగిపోయింది ఇరు వంశీ మార్పించేస్తాడే.
పామ్మ పామ్మ.
పద లెంజిబండ పద. నీ అమ్మ యాటికి పోయినా అడ్డమే లెంజిబండ పద.
అయ్యరా మహిళా చక్రవర్తి.